హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి మాది వీడియోస్ ఏదంటే ఇది గాలిపటం ఫ్రెండ్స్. కొత్తగా మా ఛానల్ చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా మమ్మల్ని ముందుకు తీసుకుపోవాలని కోరుచున్నాం ఫ్రెండ్స్. ఇలా వచ్చేసి ఏంటంటే గాలిపటం ఎట్లా కట్టుకోవాలి, ఎట్లా ఎగిరేసుకోనో మా చిన్నోడైతే చెప్తాడు, వినండి. ఇప్పుడైతే మా చిన్నోని చూస్తాను చూడండి. ఏం చేస్తున్నావురా? దారం చుడుతున్నావు దేనికి?
దారం చుడతానా? గాలిపటం ఎగరడానికి.
ఎంత దానికి ఎంత చుట్టాలన్నట్టు దారం?
మా 10 రూపాయలు ఇచ్చి.
ఎందుకు దారం బండతోటి ఎగిరేయరాదా? బాటిల్కి ఎందుకు చుట్టాలి?
దీని మీద ఎగిరైతే దబ్బని ఇట్లా మిస్ అయ్యి ఇట్లా అదే అటు పోతుంది అని, ఇది అయితే బాటిల్ అయితే కిందికి పడుకుంటూ పోతుంది కావచ్చు అని దబ్బని పెడితే.
ఆహా, అంటే ఇది మన బాటిల్ మన చేతులు ఉంటే గాలిపటం దేనికన్నా తాకినా వస్తుంది అన్నట్ట.
కాదు, ఇది మనం ఇట్లా పట్టుకుంటాం కదా ఇప్పుడు, ఇది అయితే గాళ్ళకి ఎగురుతుంది చిన్నది కాబట్టి, ఇది ఇట్లా గాళ్ళకి ఎగురుకుంటూ పోతుంది. ఇది బాటిల్ ఎగిరేది, బరువు అయ్యి కిందికి వస్తుంది బాటిల్. బాటిల్ టక్కన పట్టుకొని టక్కడకి ఎగ్గచ్చు అన్నట్టు దబ్బని మీ మనం చేతి జారిపోతే.
ఆహా, దారం బెండ అలకగా ఉంటుంది కాబట్టి ఎగిరిపోతుంది అంటావా? అయితే దీనికి మనం బాటిల్ చుట్టుకుంటే బరువాయి గాలిపటం ఆగుతుందా? ఆహా, మరి ఇప్పుడు దీన్ని ఎట్లా ఎట్లా సెట్ చేసుకుంటారు మరి దీనికి? ఇప్పుడు గాలిపటం తీసుకొచ్చినావు కదా, దానికి ఎట్లా సెట్ చేస్తాడు అన్నట్టు మరి?
సెట్ చేస్తా, చూపెడతా ఇది జుట్టని.
అంటే ఇప్పుడు ఇది పొడుగు కట్టొచ్చింది, అడ్డమోటి కట్టొచ్చింది కదా, అంటే దీనికి ఇటు ఇటో రంధ్రం అటో రంధ్రం చేసి కడతారా? చూడురి ఎంత దారము, దానికి ఉన్న దారం దీనికి చుడుతుండు. ఇంతసేపు దారం చుట్టుడు సరిపోదా? కొంచెం అయితే సరిపోదా? అంత ఉండన్నా?
బాగా పైకి వద్దా మమ్మీ, నువ్వు మంచిగున్నావు.
ఆ బాటిల్ అక్కడ టంగు టంగానే ఎగురుతుంది, నువ్వు ఈడ చుడుతున్నావు. చూసారా ఫ్రెండ్స్, దారం అయితే ఎలా చుడుతుండో మా చిన్నోడైతే. మీరు సుత గాలిపటం కట్టుకుంటే ఓ బాటిల్ తీసుకోండి, దారం బెండ దానికి చుట్టుకొని గాలిపటాన్ని కట్టుకోండి, కట్టుకొని ఎగిరేయండి. ఎగిరేస్తే గాలిపటం ఎటు పోదు, మనకు దారం సూత ఎక్కువ వేస్ట్ కాదన్నట్టు. మనకు మళ్ళా గాలిపటం పోయినా ఇంకో గాలిపటం కట్టుకోవాలంటే మనకు దారం ఉంటుంది అన్నట్టు. చూసారా మా చిన్నోడైతే ఇలా చుడుతుండు, చిక్కులు పడాయట.
ఇట్లయితే చిక్కులు పడది.
ఎందుకంటే మనం దారం బెండతోటి ఎగిరేస్తాం కాబట్టి అంత కొంచెం లూజ్ ఇడతాం కదా, గాలిపటం పోతా అంటే దారం బెండని కొంచెం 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 లూజ్ ఉడుస్తా అంటే అది పదికి ఎగురుతుంది కదా. అయితే మళ్ళీ మనం గాలిపటం దగ్గరికి గుంజుకోవాలంటే మళ్ళీ ఆ దారం అంతా చిక్కు పడుతుంది కదా. అయితే దీనికి మనం బాటిల్ చుట్టుకొని గాలిపటాన్ని కట్టుకొని పైకి ఎగిరేసామనుకో, ఎగిరేస్తే దాన్ని మళ్ళీ మనం గాలిపటం కిందికి గుంజుకోవాలంటే మనం బాటిల్ గుంజుకొని కిందికి బాటిల్ చుట్టుకోవాలి. చుట్టుతా అంటే దారం మన గాలిపటం అన్నది కిందికి వస్తుంది అన్నట్టు. దారం వేస్ట్ కాదు, సిక్కు పడదు, మన గాలిపటం మనకు ఉంటుంది, మన దారం మీద మనకు ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఇలా అయితే ట్రై చేయండి, మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. ఇలా అయితే ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మేమైతే ట్రై చేసాము, ఇవరకు ట్రై చేసిన మా చిన్నోడు.
ఇది ఒక్క దారం మెండ కాదు
2 దారం బెండలు అయితే ఓకే అవుతుందట. 2 దారం బెండలు చుట్టుకోండి ఫ్రెండ్స్.
నాకు ఉన్నదని తెలియదు ఫ్రెండ్స్, నేను తెలియక తెచ్చిన. ఈ దారం మెండ ఉన్నదో తెలియక తెచ్చిన. ఇది ఉంటే సరిపోతుందా? మా చెల్లి దగ్గర వేసుకుంటుంది.
ఇక సెరొక్కటి ఎగిరేస్తారట గాలిపటం. ఇక అందరు ఎగిరేస్తారు కదా, పిల్లలు అందరు ఎగిరేస్తా అంటే ఇక వీళ్ళు ఎగిరేస్తామంటున్నారు. ఇక మీకైతే ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేస్తే ఎలా ఉన్నదో తెలుస్తుంది. మీకు నచ్చేది ఉంటే ఇలా ట్రై చేయండి. మేము ఎలా చేస్తున్నామో మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా చిన్నోడు ఇక గాలిపటం అయితే ఎలా వేసుకుంటా చెప్పు.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము దీన్ని ఇట్లా అడ్డం వేసుకోవాలి. అడ్డం వేసుకొని ఇక్కడ ఇట్లా సైడ్ పొక్కలు పొడుచుకోవాలి. చూపిస్తామండి.
కొంచెమే కొంచెం.
అయ్యో ఫ్రెండ్స్, దీనికి వేడి లేనట్టుంది, దీనికి వేడి లేదు, వేడి.
గాలిపటానికి అయితే రంధ్రాలు అయితే చేస్తుండు దారం కట్టడానికి.
హలో ఫ్రెండ్స్, మీరైతే దీన్ని అబ్జర్వ్ చేయండి. ఇగో ఇటు తిప్పుకొని ఇటు పెట్టుకుంటే ఇటు ఎగిరేది గాలిపటం. ఇటు తిప్పుకొని ఇగో ఇటు సైడు ఇటో సైడు ఒక దీన్ని ఇట్లా మన సమానం చూసుకొని ఇక్కడ పొడుచుకోవాలి. అట్లయితే గాలిపటం ఎగురుతుంది. ఇట్లా ఇంకా కట్టుకోవాలి మనం తాడు, ముందుకు కట్టుకుంటే ఎగిరదు గాలిపటం. చూడండి, దీన్ని అబ్జర్వ్ చేయండి మంచిగా.
అది వెనక కట్టుకోవాలి, ముందు కనక వెనక కట్టుకుంటే
దీనికి తగ్గిన తాడు తీసుకుందాం.
అయితే చాలామంది ముందు కట్టుకుంటారు అట్లా కాబట్టి ముందు కడతారు కాబట్టి ఎగురది ఎక్కువ. మనం వెనుక కొంచెం చిన్నగా రంధ్రాలు చేసుకొని ఫస్ట్ పైకి ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ చేసుకోండి రంధ్రం, మళ్ళీ కింద సమానం చేసుకోండి. చేసుకుంటే మీకు గాలిపటం మంచిగా ఎగురుతుంది. దారం అయితే పెడుతుండు మా చిన్నోడు చూడండి.
దారం సుధా బాగా ఎక్కువ తీసుకోవాలి ఫ్రెండ్స్. దారం ఎక్కువ అయితే మళ్ళీ కడి చేసుకున్నాడు.
పైన రంధ్రాలకి తీసుకున్నాక కింద రంధ్రాలకి తీసుకొని దాన్ని మళ్ళీ ఇట్లా చూడండి ఎట్లా కడుతుండు.
నాకు ఇంత సరిపోతుంది అనిపిస్తుంది. చాలు, దీనికి మూడు వేసుకుంటున్నాను.
అలా ముడేసుకొని ఇంకో దారం దానికి మళ్ళా మనం బాటిల్ కట్టుకున్న దారానికి ఈ దారాన్ని ముడేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, మా ఛానల్ చూడండి, ఇంకా కొంతమందికి వీడియో షేర్ చేయండి. ఇంకా ఇంకా మీ సపోర్ట్ దొరకాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. కొంతమందికి వీడియో షేర్ చేయండి. గంట సింబల్ ఉంటుంది పక్కగా, గంట సింబల్ కొట్టండి. Okay friends, bye.